హలో అండి. లాస్ట్ టైం guttivankaya curry చేసినప్పుడు ఆల్రెడీ చెప్పాను కదా! ఈసారి మువ్వ వంకాయలు అదేనండి బ్లాక్ కలర్ వంకాయలు దొరికినప్పుడు, నల్ల వంకాయలు దొరికినప్పుడు ఇంకొక స్టైల్‌లో curry చేసి చూపిస్తానని చెప్పేసి మొత్తానికి ఈ వంకాయలను అయితే తెప్పించుకున్నాను నేను. సో, అందుకని చెప్పేసి guttivankaya curry అయితే ట్రై చేస్తున్నాను చూడండి. ఇది వేరే స్టైల్ అనమాట. ముందుగా మనం నాలుగు వైపులా ఘాట్లు పెట్టేసుకొని వంకాయలను అయితే కొంచెం ఆయిల్ వేసుకొని వాటిలో ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా తిప్పుకుంటూ. దీనికోసం అయితే మసాలా పేస్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. దానికోసం అయితే బిర్యానీ మసాలా స్పైసెస్, అలాగే ధనియాలు, ఎండు కొబ్బరి, అలాగే గసగసాలు, అలాగే జీలకర్ర, అలాగే కొంచెం అన్ని నువ్వులు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు వేయించకూడదు, మాడిపోతాయి. అందుకని చెప్పేసి ఇలా వేయించేసుకొని ఇంకా దీన్ని అంతటి కూడా కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీంతోపాటు ఒక చిన్న ఇంచు అల్లం ముక్క, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ఒక మీడియం సైజ్ టమాటాని కూడా యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా కొట్టేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం వంకాయలు బాగా వేగిపోయిన తర్వాత వంకాయల్ని పక్కకు తీసేసుకొని ఈ పేస్ట్ని అందులోకి యాడ్ చేసేసుకొని బాగా వేయించాలన్నమాట. మనకి curry కి టేస్ట్ అనేది ఈ పేస్ట్ వల్లే వస్తుంది. రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఎక్కువగా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. నార్మల్గా ఇంట్లో చేసుకునే వాటితోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. సో ఇలా మనం ఈ పేస్ట్ని ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇది బాగా వేయించాలి. ఈ పేస్ట్ ఏదైతే ఉందో ఈ మసాలా గ్రేవీ పేస్ట్, ఇది ఎంత బాగా వేగితే మన curry కి అంత మంచి రుచి వస్తుందన్నమాట. దీన్ని బాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఇందులోంచి సపరేట్ అయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి 2 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి ఫ్లేవర్ కొంచెం బాగుంటుంది. ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే దీనిలో కొంచెం అంత పసుపు, అలాగే సాల్ట్, అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నాను. కారం మీకు తగినంత వేసుకోండి. నేనైతే ఎక్కువ కారం వేయలేదు, కొంచెం కారం మాత్రమే వేసాను. ఇలా వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకొని ఇంకా దీనిపై లిడ్ అయితే క్లోజ్ చేసేసుకొని ఆయిల్ సపరేట్ అయినంత వరకు మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ గ్రేవీ ఏదైతే ఉంటుందో మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ వల్ల ఈ కూరకు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే వంకాయల్ని ముందుగా వేయించి ఉంచుకోవడం వల్ల వేయించిన వంకాయల్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసి మరి కాసేపు ఉడికించడం వల్ల మనకి ఏంటి అంటే వంకాయ ముక్కలు అలా నోట్లో పెట్టగానే కరిగిపోతాయి అన్నమాట. ఎప్పుడైనా ఈ గుత్తి వంకాయ curry కి చిన్న సైజు వంకాయలు తీసుకుంటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది, ఎందుకంటే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇది బాగా వేగిపోయిన తర్వాత ఈ వంకాయలని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మరొక్కసారి మరీ హార్డ్గా కలపకూడదు, జస్ట్ లైట్గా స్మూత్గా కలిపేస్తే సరిపోతుంది. ఎందుకంటే వంకాయలు బాగా ఫ్రై అయి ఉంటాయి కదా, మరీ ఎక్కువగా కలిపేసుకుంటే వీడిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి లైట్గా ఇలా కలిపేసుకొని ఇంకా ఒకసారి మూత పెట్టేసుకొని ఆ స్టఫింగ్ దీనికి కొంచెం పట్టేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ అయితే యాడ్ చేసేసుకొని కొంచెం రోలింగ్ బాయిలింగ్ అయినంత వరకు కూడా ఉడికించుకోవాలన్నమాట బాగా. ఇలా ఉడికిపోతే ఈ ముక్కల్లో ఏమైనా కొంచెం పచ్చిదనం ఉన్నా కూడా ఉడికిపోతుంది. ఇంక ఇందులో ఫైనల్గా కసూరి మేతి, కొత్తిమీర కూడా ఉన్నట్లయితే యాడ్ చేసుకోండి. ఇంతేనండి, గుమగుమలాడే క్యాటరింగ్ రెస్టారెంట్ స్టైల్ guttivankay kura అయితే రెడీ అయిపోతుంది. ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒకవేళ మార్నింగ్ నాకు టైం ఉండదు, నేను చేసుకోలేను ఇంత స్పీడ్గా అనుకునే వాళ్ళు ఈ మసాలా పౌడర్ ఏదైతే ఉంటుందో ఆనియన్స్ అవి వేయకుండా ముందుగానే రెడీ చేసి ఉంచుకోవచ్చు. వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.